Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఎంతో వెరైటీ మరియు హెల్దీ అయిన చిలకడదుంప బొబ్బట్లు. చాలా టేస్టీగా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే రెసిపీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మీకు కావాల్సి వస్తే గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఒక చెంచాడు నెయ్యి, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బొబ్బట్ల పిండి తడుపుకున్నట్టు ఇలా మెత్తగా తడుపుకోవాలి. చూసారు కదా, ఇలా తడుపుకున్నాక అందులో ఒక 2-3 చుక్కల నెయ్యిని పోసుకొని ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక సగం కప్పుడు నీళ్ళు, ఒక కప్పుడు తురిమిన బెల్లాన్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక ఒక 5 నిమిషాల పాటు కాసేపు ఇలా మరగనివ్వాలి. బెల్లం మిశ్రమం మొత్తం మరిగిపోయాక ముందుగానే ఉడికించుకొని పొట్టు తీసి ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపని ఒక కప్పు తీసుకున్నానండి. ఇది కూడా ఆ బెల్లం మిశ్రమంలో వేసేసి అన్నింటినీ చక్కగా కలుపుకోవాలి. ఈ చిలకడ దుంప బెల్లం మిశ్రమం మొత్తం గట్టిపడే వరకు స్టవ్ పై పెట్టుకొని చక్కగా ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు కలిపితే మిశ్రమం మొత్తం దగ్గర పడిపోతుందండి. ఇలా చక్కగా చూసారు కదా, ఇలా దగ్గర పడ్డాక స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. చల్లారాక ఇలా అవుతుందండి, ముద్దలు కట్టుకునేట్టు వీలుగా అవుతుంది. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టుకున్న మైదా పిండిని ముద్దలుగా తీసుకొని పీటపై కొద్దిగా పొడిపిండి వేసుకొని మైదాపిండి ముద్దని పెట్టి మధ్యలో చిలకడదుంప మిశ్రమాన్ని కూడా పెట్టి ఇలా స్టఫ్ చేయాలి. ఇలా చేసేసి వాటిని బెలాయించే కట్టెతోటి ఇలా చక్కగా చపాతీల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే చాలా బాగా వస్తాయండి. అలవాటు లేని వాళ్ళకు కూడా చాలా చక్కగా కుదురుతాయి. ఇలా పొడిపిండితో కాకుండా అరటాకులు లేదా ప్లాస్టిక్ కవర్ పైన నూనె పెట్టి కూడా ఒత్తుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చపాతీ లాగా రోల్ చేసుకున్నాక స్టవ్ పై పెనం పెట్టి ఆ పెనంపై మీడియం ఫ్లేమ్ పైన పెట్టి చిలకదుంప బొబ్బట్లని వేయించుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ వేయించుకుంటే చూసారు కదా ఎంత సింపులో, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. వెరైటీగా ఏదన్నా చేయాలి అనుకుంటే ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ తృప్తిగా తింటారు. మనలో చాలామందికి చిలకడ దుంప ఇలా ఒత్తిగా తింటే అస్సలు నచ్చదు కదండి. ఇలా చక్కగా వెరైటీ రెసిపీ చేసుకొని తింటే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు.
చాలా చాలా హెల్తీ కూడా. చూసారు కదండి ఎంత సింపుల్లో ప్రిపరేషన్ ప్రాసెస్. ఇలా తయారైపోయాక గార్నిష్ చేసుకుంటే సరే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో రెసిపీస్ కోసం నా ఛానల్.